మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
1-2% మందికి నష్టం జరుగుతుంది. మిగిలిన వారికి యాక్సిడెంట్ పోకుండా ఇప్పుడు nalgonda కి వెళ్ళి నార్కెట్పల్లికి వెళ్ళి సాగర్ పోవాలంటే టౌన్ మధ్యలోకి వెళ్ళి లారీలు పోవాలి, ప్రైవేట్ వెహికల్స్ పోవాలన్నా ఎంతో మంది. మొన్ననే రిటైర్డ్ ఎంఆర్ఓ శంకర్రెడ్డి గారు సిద్ధ ఎన్టీఆర్ విగ్రహం దగ్గర ఉదయం పూటనే ఆ కరువు దగ్గర చనిపోయాడు. అదే స్పాట్ లో ముగ్గురు చనిపోయారు నేనే మినిస్టర్ అయినాక. ఇప్పుడు అదే విధంగా నేషనల్ హైవే పానగల్కి నేను కట్టించిన 560 కోట్లతోని 565 నెంబరు, దాన్ని 400 కోట్లు పూర్తి చేసినప్పుడు అది స్టేట్ గా టౌన్లోకి వెళ్ళి వస్తుంది. ఏం పోతుంది? ఫస్ట్ ఎల్లమ్మ గుడికి పోతుంది, సావర్కర్ నగర్ అంటే ముందు ఎల్లమ్మ ఫ్లైఓవర్ ముందు. ఆ తర్వాత రామగిరి ఆలయం సగం పోతుంది, ఆంజనేయ స్వామి విగ్రహం నుంచి మొత్తం గ్రౌండ్ అంతా పోతుంది. తర్వాత హనుమాన్ దేవాలయం, క్లాక్ టవర్ సెంటర్లో church, one town police station దగ్గర ఈద్గాతో పాటు తాలూక్దార్ మజీద్, ప్లస్ ఇవన్నీ పోయి కూడా అంత కంపెన్సేషన్ కోట్ల రూపాయల ఆస్తి మనం కట్టలేమని దాన్ని ఈరోజు బైపాస్ రోడ్ గడ్కరీ గారు ఎంపీగా నాకున్న సంబంధాలు కానీ నాకున్న పరిచయాలతోనే దాన్ని శాంక్షన్ చేసి ఆగస్టు మంతానికి పనులు కూడా ప్రారంభిస్తున్నాం. ఈ టౌన్ ఎక్స్పాండ్ చేయడం కాకుండా టౌన్ అవతల కూడా దానికి రేడియల్ రోడ్ చేపించి ఇందిరమ్మ ఇల్లు కట్టించి టౌన్లో ఉన్న పేదవాళ్ళు చాలా మందికి ఏంటంటే వారు కిరాణా షాప్లో పనిచేస్తారు, 7-8 వేల జీతం వస్తే 3,000 కిరాకే పోతుంది. పిల్లల చదువులకు ఎట్లా వెళ్ళాలి, వాళ్ళు ఎట్లా బతకాలి? అందుకని ఇవాళ ఇందిరమ్మ అర్బన్ ఇందిరమ్మ ఇల్లు ఈరోజు 10 ఏళ్ళకెళ్ళి ఒక్క ఇల్లు కట్టలే. దానికి హౌసింగ్ స్కీమ్ ఉన్నది. ఇప్పుడే కలెక్టర్ గారు నేను మాట్లాడుకున్నాం, హాస్టల్ మల్టీపర్పస్ హాస్టల్ కాంప్లెక్స్ అన్ని హాస్టళ్ళు ఎస్ఎల్పిసి దగ్గర ప్రపోజల్ పంపించి ఒక 1 మంత్ లోనే హాస్టల్స్ అన్ని కూడా కట్టడం, అన్ని వసతులతో ఉన్న హాస్టల్ కట్టడం. అందుకనే మీరందరూ కూడా అభివృద్ధి సహకరించాలి. ప్రతి చిన్నదానికి రాజకీయం చేస్తుంటే మనం ఏం చేయలేం. ఇంతమంది కోట్ల రూపాయల ఆస్తి కూలగొట్టినప్పుడు ఒక్క మాట నేను మాట్లాడినా, కంపెన్సేషన్ ఇవ్వకుండా ఏమన్నా ధర్నాలు చేసినా చేయలే. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో 100 కోట్ల ప్రభుత్వ భూమిలో పార్టీ ఆఫీసు మున్సిపల్ పర్మిషన్ లేకుండా కట్టించుకుంటే అసలు రూల్స్ ప్రకారం మా మున్సిపల్ కమిషనర్ గారు ఎప్పుడో కూలగొట్టాలి. నేను చెప్పలే, నేను చెప్తే ఆయన కూలగొడుతుండే. కమిషనర్ గారు ఉన్నారు ఎక్కడ? కమిషనర్ గారు ఆఫీస్కి పర్మిషన్ ఉన్నదా? ఉన్నదా? అదే పేదోడు ఇల్లు కట్టుకుంటే పర్మిషన్ లేకుండా కూలగొడతావా ఉంచుతావా? మరి ఇది ఎందుకు కూలగొడుతున్నావు? నోటీస్ ఎన్ని రోజులు అయింది ఇచ్చి? 1 మంత్ కాలే, 2 మంత్స్ అయింది.
ఎన్ని నోటీసులు? 10 నోటీసులు. పద్ధతి అది. 100 కోట్ల ఆస్తి పర్మిషన్ తీసుకొని అవసరం ఉన్నంత కట్టుకోవాలి. ఆఫీస్ బిల్డింగ్ భువనగిరిలో నేను ఎంపీగా ఉన్నప్పుడు సెంట్రల్ సిటీలో ఒక జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో కడతా అంటే కలెక్టర్కి చెప్పి అవుటర్ రింగ్ రోడ్ మీద కట్టించిన. ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి కలెక్టర్ గారు. As per rules we have to go. మనం ఎవరి మీద కక్ష అక్కడ ఇలా ఉమెన్స్ హాస్టల్ లేదా గవర్నమెంట్ ఆఫీసు ఇంకా ఎన్నో బిల్డింగ్స్ అవసరం ఉంటాయి మన కలెక్టర్. ఆ పక్కకు వెంకటేశ్వర స్వామి వెనక టెంపుల్ ఉంటుంది, పక్కకు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, బిల్డింగ్ పర్మిషన్ ఉండదు. అటువంటిప్పుడు టౌన్లో నేను మినిస్టర్గా చెప్పకూడదు, ఎవరు ఎక్కడ రోడ్డు మీద ఇల్లు కట్టుకున్నా మీరు ఏమనద్దు, అంతేనా? నువ్వు చేయటం నువ్వు చేయి. Is minister order means government order. You go as per rules. Common మ్యాన్కి ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా చేయాలి. ఇదంతా ఎందుకు చేస్తున్నంటే ప్రభుత్వ ఆస్తిని కాపాడుకోవడం, ప్రజల ఆస్తులను మనం కబ్జాలు చేస్తే రౌడీజం చేస్తే రౌడీజం బంద్, అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తా, పేదవాడు వస్తే నా సొంతంగా నా దగ్గరగా నా పిల్లల్లాగా వాళ్ళని చదివించుకుంటూ పేదవాళ్ళకి అండగా ఉండడం, nalgonda టౌన్ని మోడల్గా చేయడం నా లక్ష్యం. కాబట్టి కొత్త కలెక్టర్ గారు వచ్చింది కాబట్టి కలెక్టర్ గారికి కూడా నా ఐడియాస్ ఏందో తెలియాలి కాబట్టి పత్రికా ముఖంగా చెప్తున్నా, కలెక్టర్ గారు మీరు వేరే తిరిగా అనుకోవద్దు. నేను ఎందుకంటే చాలా సింపుల్ గా ఒక రెంటెడ్ హౌస్ లో వండుకుంటూ ఏదో నా ప్రజలకు సేవ చేయాలని రాజకీయాలకు వచ్చిన వ్యక్తిగా ఇలా గవర్నమెంట్ ఆఫీస్ ల్యాండ్ అంతా 100 కోట్ల భూమిలో పర్మిషన్ లేకుండా బిల్డింగ్ కట్టుకోవడం, వాళ్ళకి కావాలంటే అప్లికేషన్ తీసుకొని అవుట్స్కట్ లో గవర్నమెంట్ ల్యాండ్ చాలా ఉంది, వాళ్ళకి ఇవ్వండి. These are government అదే minister and means I'm representing government of Telangana. దా విధంగా ఆ ల్యాండ్ కూడా ప్రొటెక్ట్ చేస్తాం. మీ అందరికి కూడా మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ ఉన్న టీవీలో ఆధారంగా మళ్ళా మళ్ళా మీరు వచ్చి మీరు ఇక్కడ టీవీలో పెట్టి మాట్లాడుతున్న అడగద్దు. ఎక్కడ బైపాస్ రోడ్ వచ్చినా ప్రజల కోసం వచ్చిందే తప్ప నా కోసం కాదు, ఎవరి ఆస్తులు కాదు. నాకు 5 గజాల భూమి లేదు. నేను చెప్తున్న 30 ఏళ్ళకెళ్ళి ఒకటే ఇంట్లో కిరాయికుంటున్నా. కొందరు టీవీలలో చూస్తున్నా, అప్పుడు వాట్సాప్లో చూస్తున్నా, పెద్ద పట్టించుకుంటలేను. అభివృద్ధి లక్ష్యంగా పనిచేసుకుందాం, అందరం కలుద్దాం, పేదవారికి అండగా ఉందాం. nalgonda టౌన్ని ఇలా మంచి కలెక్టర్ గారు పనిచేసే పని కలెక్టర్ 24 గంటలు కలెక్టర్ గారు అందుబాటులో ఉండే కలెక్టర్ వచ్చిండ్రు. తప్పకుండా డెవలప్ చేసుకుందాం. ఈ సబ్ స్టేషన్స్ అన్ని కూడా చేసి ఒక 6 నెలల్లో ఒక్క నిమిషం కూడా కలెక్టర్ పోకుండా ఎస్సీ గారు 2-3 లైన్లకి వెళ్ళి మన ఫీడర్స్కి వెళ్ళి మీకు కనెక్షన్ ఇవ్వండి. ఒక దగ్గర ట్రిప్ అయితే ఇంకో ఫీడర్తో ఎమ్మడే యాడ్ కావాలి. ఎట్టి పరిస్థితుల్లో nalgonda టౌన్లో ఒక కంటి రెప్ప కొట్టే వరకు కూడా కరెంటు పోకుండా తీసుకోవాల్సిన బాధ్యత మీది. ఎంత బడ్జెట్ కాకుండా ఇప్పించే బాధ్యత నాది కాబట్టి ఇవన్నీ కూడా సాయంత్రం వరకు ప్రపోజల్ తయారు చేసి బడ్జెట్ ఇవ్వాలని తెలియజేసుకుంటూ కలెక్టర్ గారికి మీ అందరు కూడా మరొకసారి శుభాకాంక్షలు. ఇంకా కూడా మనం చేసే కార్యక్రమాలు రైతుల సమయ ఎస్ఎల్బి సొరంగం పనులు మొదలని 100 కోట్ల అడ్వాన్స్ గా పేమెంట్ ఇప్పించాను. డిసెంబర్ వరకు బ్రాహ్మణ వేల ప్రాజెక్ట్ కూడా 300 కోట్లు ఖర్చు పెట్టబోతున్నాం. ఇవాళ ఇంధనం రాజ్యం ఇప్పుడే నాకు అప్లికేషన్ వచ్చిన కలెక్టర్ గారిని మీకు ఎండార్ చేశాను. 500 రూపాయలది మన సిలిండర్ది బ్యాలెన్స్ అమౌంట్ ఆ అకౌంట్లో పడదంట. చాలా మందికి పడుతున్నాయి కానీ కొన్ని మిస్ అయినాయి. దాన్ని కూడా రెక్టిఫై చేయాలని కూడా కలెక్టర్ గారిని ఆదేశిస్తూ ఏదున్నా డైరెక్ట్ గా కలెక్టర్ గారిని మీరు గ్రీవెన్స్ రోజు మండే రోజు కానీ గ్రీవెన్స్ డే రోజు కలవచ్చు. నేను వచ్చినప్పుడు కూడా ఎవరైనా కలవచ్చు.
సైడ్ జరిగే వాయిస్ పోతుంది.
ఏదేమన్నా మన లక్ష్యం nalgonda సుందరమైన నల్గొండని నిర్మించుకోవడం.
తిన్న జరుగు వాయిస్ చాలా.
నేను ఇప్పుడే చెప్పిన కదా, హైదరాబాద్ కంటే మించి nalgonda కొన్ని ఇండస్ట్రీస్ వచ్చే విధంగా టీఎఫ్తో పాటు ఇంకా కొన్ని వేరే కంపెనీస్ వచ్చే విధంగా ప్రయత్నం చేస్తూ
బీట్ మార్కెట్లో ఈరోజు 33/11 kV సబ్స్టేషన్కు ఫౌండేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు రాష్ట్ర ఆర్అండ్బి శాఖ మాత్యులు komatireddy venkat reddy గారికి, వేదిక మీద ఉన్న మున్సిపల్ చైర్మన్ గారు, ఎస్సీ గారు, ఆర్డీఓ గారు, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా పట్టణ ప్రజలు అందరికీ కూడా నమస్కారాలు. మంత్రి గారు ఇందాక స్పష్టంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఏరియాలో సమ్మర్లో వచ్చిన ఏదైతే ఇబ్బంది ఉందో మళ్ళీ అది రావద్దు. అందులో కూడా ఈ యొక్క సబ్స్టేషన్ వెంటనే పూర్తి చేసుకొని ఇక్కడున్న ప్రజలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా లో వోల్టేజ్ అనే సమస్య రావద్దు, ట్రిప్ కావడం అనే సమస్య రాకుండా ఉండే విధంగా ఈ 33/11 kV substation తొందరగా పూర్తి చేయడమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా ప్రభుత్వం చాలా కీన్గా ఈ యొక్క డిపార్ట్మెంట్ మానిటర్ చేసుకుంటూ ప్రజలకు అందరికీ కూడా నాణ్యమైన విద్యుత్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటా ఉంది. సో అందుకు అనుగుణంగా కూడా డిపార్ట్మెంట్ పనిచేస్తూ ముందుకు వెళ్ళాల్సిందే కోరుతా ఉన్నాను. అదేవిధంగా సార్ మీరు చెప్పినట్టుగా మిగతాయి కూడా ఈరోజు సాయంత్రం మేము ఎస్టిమేట్స్ ప్లేస్ పంపే విధంగా చర్యలు తీసుకుంటాం. సో రానున్న రోజుల్లో ఇంకా మెరుగైన విద్యుత్ అందించే విధంగా డిపార్ట్మెంటు, జిల్లా యంత్రాంగం మంత్రి గారి యొక్క సహకారంతో ముందుకు వెళ్తామని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you అన్నాడు.